అందరికీ షలోమ్. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వసృష్టికర్త, నిన్న నేడు నిరంతర ఏకరీతిగల తండ్రి, పరిశుద్ధులు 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 అని గాన ప్రతి గానములతో పొడబడుచున్న మా అదోనాయ్, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యం ప్రకారముగా జీవించడి భాగ్యము మాకు అనుగ్రహిస్తూ నీ వాక్యపు వెలుగును మా మీద ప్రసరింపచేస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అలాగున మేము నీ అందు ఫలాభివృద్ధి నొందినట్లుగా మమ్మల్ని బలపరుస్తూ స్థిరపరుస్తున్నందులకై, మీ యొక్క జ్ఞానాన్ని నేర్పిస్తున్నందులకై వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవలను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఏ యోగ్యతయు లేని నాయడ నీ కృప చూపితివి, వట్టి పాత్రను మహిమతో నింపి మార్గము నీవైతివి. ఏ యోగ్యతయు లేని నాయడ నీ కృప చూపితివి, వట్టి పాత్రను మహిమతో నింపి మార్గము నీవైతివి. నీ చిత్తమే నాయందు నెరవేర్పవ్వాలని, నీ సేవయే నా శ్వాసగా కడవరకు నిలవాలని, నీ చిత్తమే నాయందు నెరవేర్పవ్వాలని, నీ సేవయే నా శ్వాసగా కడవరకు నిలవాలని, నా మది నిండెను ఆశతో నే పాడేదా స్తుతి గీతం. నీవే నా తోడుగా, నీవే నా నీడగా, ఆత్మతో నింపుమా, శక్తి నా కొసగుమా, నా చేయి పట్టి నన్ను నీతో నడుపుము తండ్రి. నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము, నీ దయలో నీ నీడలో దాచుమయా జీవితాంతము. నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవలో ఫలింపగా దేవా యావే.
మొదటి రాజుల గ్రంథము 13వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ 13వ అధ్యాయంలో యూదా దేశపు దైవజనుడు, అదే అదోనై వారి జనుడు యెరోబాము బలిపీఠమునొద్ద ఉండగా, ఆ బలిపీఠము యొద్దకు వచ్చి బలిపీఠముతో అదోనై వారు ఆజ్ఞ ఇచ్చిన సంగతిని తెలియచేస్తూ ఉన్నాడు. దావీదు సంతతిలో యోషియా ఒకరు ఉన్నారు. ఆయన ఉన్నత స్థలములలో ధూపము వేయు యాజకులను, బలిపీఠము మీద వారి శల్యములను నీ మీదగా దహించును, దహనబలిగా అర్పించును అనే మాటను సెలవీయగా, ఆ మాట విన్నటువంటి యెరోబాము తన చేయి చాపి అతనిని పట్టుకోమని సేవకులకు సెలవీయగా, ఆ చెయ్యి అలాగునే ఎండిపోయినట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనించగలం. ఎంత మాత్రము ప్రయత్నించిననో ఆ చేతిని ముడుచుకోనకయే ఉండెను. తర్వాత యెరోబాము ఆ యొక్క అదోనై వారి జనుని బ్రతిమాలుకొనగా, అతడు అదోనై వారికి ప్రార్థన చేయగా తిరిగి చెయ్యి ఎప్పటిలాగనే అయినట్లుగా చూస్తూ ఉన్నాం. అయితే ఆ దైవజనుని యెరోబాము తన ఇంటికి తీసుకెళ్ళి అన్నపానములు పుచ్చుకొని, మరియు నేను ఇచ్చేటి వాటిని గిఫ్ట్స్ను తీసుకోమని, బహుమతులను తీసుకోమని కోరగా, ఆ దైవజనుడు, అదోనై వారు నన్ను నీ ఇంట వెళ్ళవద్దని సెలవిచ్చారు, ఏది పుచ్చుకోవద్దన్నారు. అంత మాత్రమే కాక నేను వచ్చిన మార్గమున కాకుండా వేరే మార్గమున నన్ను వెళ్ళమని అదోనై వారు నాకు ఆజ్ఞాపించాడని తెలియజెప్పి వేరొక మార్గమున ఆ అదోనై వారి జనుడు వెళ్ళిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆమేన్.